అందరికీ జై భీమ్, జై ఫూలే, జై తెలంగాణ. మరి మే ఆరో తారీఖున నా తెలంగాణ రెండవ పేపర్లో RS Praveen Kumar గారి గురించి, మరి RS Praveen Kumar పెద్ద మోసగాడు అని చెప్పి నేను చెప్పినట్టుగా ఒక ఫేక్ న్యూస్ని సృష్టించి రాయడం జరిగింది. మరి ఇట్లాంటి పేపర్లని కానీ ఇట్లాంటి మీడియాలు కానీ వెంటనే అసలు వీళ్ళపైన చర్యలు తీసుకోవాలి ముందు. ఇట్లాంటి అసమర్థుల వల్ల నేడు ఒక నిజాయితీ గల మన దేశ భద్రత కోసం పోరాటం చేసేటటువంటి పోలీస్ ఆఫీసర్ పైన, ప్రెసిడెంట్ పోలీస్ అవార్డు అందుకున్నటువంటి ఒక పోలీస్ ఆఫీసర్ పైన, తెలంగాణ కోసం ఎంతో చక్కదిద్దినటువంటి గురుకులాలను చక్కదిద్దినటువంటి ఒక గురుకులాల సెక్రటరీగా డాక్టర్ RS Praveen Kumar గారు నేడు ఇన్ని అభాండాలు మోస్తున్నారు. మరి ఇట్లాంటి వీళ్ళందరూ కూడా శాతగానోళ్ళు, దేనికి కూడా పనికి రాని వాళ్ళు. ఎందుకంటే నేను ఇట్లాంటి మంచి వ్యక్తి పైన ఈయనని ముందు నుంచి ఎదుర్కోలేక, వెనకాల నుంచి కూడా ఎదుర్కోలేక, ఎక్కడి నుంచో లేనిది పోనిది సృష్టించి అవాస్తవాలను కల్పించి మరి అభద్రత క్రియేట్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా ఈ Nagar karnool లో పార్లమెంట్ లో నేడు విస్తృతంగా నేడు ప్రతి ఒక్క వాట్సాప్ గ్రూప్ లో ప్రచారం చేస్తున్నారు అనేసి తెలిసింది. మరి క్యూ న్యూస్ వాళ్ళు కూడా దీన్ని షేర్ చేస్తున్నారు అని చెప్పి తెలిసింది. మరి ఆ వాట్సాప్ గ్రూప్స్లలో ఈ వాట్సాప్ అంటేనే ఈ మొత్తం కూడా వాట్సాప్ ఫేక్ యూనివర్సిటీ. మరి ఇది కంప్లీట్గా అవాస్తవం. Praveen Kumar సార్ గారు నా గురువు. మరి అట్లాంటి గురువు గారి పైన నేను ఇట్లాంటి అభాండాలు మోపుతున్నాను అని అంటే, మోపినా అని చెప్పేసి చెప్తున్నారు అని అంటే అది కంప్లీట్గా అవాస్తవం అని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా తెలుసుకోవాలి అని చెప్పి కోరుకుంటూ, మరి Praveen Kumar సారు సార్ గారు నా దగ్గర నుంచి ఒక రూపాయి అడగడం కాదు, ఇవ్వడం కాదు, ఆయనకు మాకు నేర్పించింది ఏంటిది, ఎట్లా ఆత్మగౌరవంతో బతకాలో నేర్పించిండు, ఎట్లా మాట మీద నిల్చోవాలో నిల్చొని బతకాలో నేర్పించిండు, ఎట్లా ఎదుటి వారిని గౌరవించాలో ఇది మాకు నేర్పించిండు. మరి అట్లాంటి వ్యక్తులుగా మేము నేడు సొసైటీలో ఎదుగుతున్నాం, రాజకీయంలో కూడా మేము రాణిస్తున్నాం. మరి ఇవన్నీ కూడా డాక్టర్ RS Praveen Kumar గారి వల్లనే మాకు సాధ్యమైంది. మరి నేడు ఈ ఫేక్ మీడియాని, ఫేక్ సర్క్యులేట్ అవుతున్న ఈ ఆర్టికల్ని ఎవ్వరు కూడా దయచేసి నమ్మొద్దు అని చెప్పి, అదే విధంగా ఎలక్షన్ కమిషన్ని కూడా ఈ పేపర్ పైన, ఈ నా తెలంగాణ పేపర్ పైన కూడా కఠినమైన చర్యలు వీరిపైన తీసుకుంటారు అని చెప్పి, ఇంకా ఫర్దర్ గా దీన్ని సర్క్యులేట్ చేస్తే ఎవరైనా వారిపైన కూడా చర్యలు తీసుకుంటారు అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ని కూడా నేను అభ్యర్థిస్తున్నాను. జై తెలంగాణ.